బీఆర్ఎస్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు ప్రభుత్వ విప్ Beerla Ilaiah. అసెంబ్లీలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానంపైన మాట్లాడేందుకు ప్రతిపక్ష నేత కేసీఆర్ వస్తాడని ఆశించామన్నారు. ఇక బీఆర్ఎస్ తన ప్రతిపక్ష హోదాను సైతం నిలబెట్టుకోలేకపోతుందని దుయ్యబట్టారు. మన్మోహన్ సింగ్ కేబినెట్లో కేసీఆర్ గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. మన్మోహన్ సంతాప తీర్మానంపైన మాట్లాడేందుకు కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడం దౌర్భాగ్యమన్నారు Beerla Ilaiah.
Doctor Manmohan Singh గారి సంతాప సభ ఇలా అసెంబ్లీలో పెడితే తెలంగాణ కోసం ఒక ప్రధానిగా ఉండి విపక్షాలను ప్రతిపక్షాలను మెప్పించి తెలంగాణ ఇచ్చుట్లో మన్మోహన్ సింగ్ గారి పాత్ర గణనీయమైనది. కనీసం ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రివర్గంలో కేసీఆర్ గారు మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి మరి ఇలా మన్మోహన్ సింగ్ గారి గురించి వచ్చి నాలుగు మంచి ముచ్చట్లు మాట్లాడి సంతాపం తెలిపి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతాడు అనుకున్న కేసీఆర్ మరి ఈ రోజు కూడా అసెంబ్లీకి రాకపోతే తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ స్వార్థం కోసం, మీ స్వార్థ రాజకీయాల కోసమే వాడుకుంటారు తప్ప ఆ మహనీయునికి కనీసం నివాళులర్పించడానికి కానీ, ఆ కుటుంబానికి సానుభూతి తెలపడానికి కానీ మీకు నోరు వస్తలేదు, చేయిలు కలుస్తలేవు. మరి ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి కేసీఆర్ ఇలా కేటీఆర్ అసెంబ్లీలో మాట్లాడే తీరు బాగుంది. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ రాకపోవడం నిజంగా కూడా ఒక దౌర్భాగ్యం. గత ఏడాది ప్రజాపాలన ద్వారా సంక్షేమాలు ఎన్నో ఇచ్చి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ మీరు తెలంగాణను విధ్వంసం చేసి 7 లక్షల కోట్ల అప్పులు చేసినా మీ అప్పులకు మీ తప్పులకు మేము వడ్డీలు కట్టుకుంటూ బాకీలు తెరుపుకుంటూ మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ వస్తే సంవత్సరం మొత్తం అబద్ధాలతో గడిపినామని ఒక ప్రజలు నమ్మబలికే పెద్ద అబద్ధం ఆడుతున్నాడు. 2024లో బీఆర్ఎస్ పార్టీ గుండు సున్నొచ్చిన వాళ్ళ తీరు మార్చుకోలే. వచ్చే ఏడాది ఖచ్చితంగా కేటీఆర్కు హరీష్ రావుకు సినిమా చూపిస్తాం. వాళ్ళ కథ క్లైమాక్స్కి వచ్చింది. గత ఏడాదిలో మా ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడి